ఇదైతే చూడండి ఎంత పొడి పొడిగా ఉందో కదా, డాబా స్టైల్లో లాగే ఉంది, కానీ అది మన ఇంట్లోనే చేసాము. చాలా మంచి టేస్ట్ అనేది ఉన్నది. ఇప్పుడైతే మీకు నేను టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తాను. చూడండి పొగలన్న వస్తుంది కదా, నేనైతే టేస్ట్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మనం Chicken Fried Rice అయితే చేసుకోబోతున్నాము. మన ఇంట్లో ఈజీగా మనమే Chicken Fried Rice అయితే చేసుకున్నాం అనమాట. ఈ Chicken Fried Rice అయితే చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. compulsary try చేసుకోవాల్సిందే రెసిపీ. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు, ముందుగా ఈ చికెన్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు కట్టింగ్ విషయంలో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొద్దిగా నిమ్మకాయ, క్యాప్సికమ్, పుదీనా, మరి కొద్దిగా కొత్తిమీర ఉన్నా కూడా బాగుంటుంది. ఇంకా చికెన్ బాస్మతి రైస్ ఉంది కదా, అదైతే మనం బాస్మతి రైస్ని బియ్యం అన్నది నానబెట్టుకొని పెట్టుకున్న తర్వాత ఈ బాస్మతి రైస్ని అయితే మనం అన్నం వండుకొని పెట్టుకోవాలన్నమాట. చూడండి పొడి పొడిగా ఉంది, ముద్ద ముద్దగా అయితే ఉండకూడదు. దీనికైతే మనకి ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా సాసుల విషయం ఏమొచ్చేసరికి నూడిల్స్ సాస్లు, soya sauce, vinegar, chilli sauce, ఇంకా టమాటో సాస్, కార్న్ఫ్లోర్ అయితే కావాలి. ఇంకా కారం, గరం మసాలా, టేస్ట్కి సరిపడంత ఉప్పు. మనం చికెన్ అన్నది చిన్న ముక్కలుగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని అయితే మనం పకోడీ అన్నది వేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం కార్న్ఫ్లోర్ అయితే ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నాము. గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇందులోకి మనం స్వచ్ఛమైన ఇంట్లో చేసుకునే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాం కాబట్టి కారం కారం అన్నది ఒకే ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఉప్పు ఉప్పు మీ చికెన్ క్వాంటిటీ బట్టి మీరు వేసుకునే టేస్ట్ బట్టి ఉప్పు అన్నది వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం కాబట్టి మనమైతే ఒకసారి కలిపేసుకుందాము. చూడండి ఈ విధంగా మనమైతే కలిపేసుకోవాలి. చికెన్ అనేది చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే పెట్టుకోండి, అప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఫుల్గా మనం కలిపేసుకుందాము. ఇదంతా కూడా ఆ చికెన్ ముక్కలకైతే పట్టేటట్టుగా కలుపుకుందాం. ఈ చికెన్ అయితే మనం బాగా కలిపేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి సరిపడా అంత నూనె పెట్టుకొని వేడి చేసుకుందాం. ఇందులోకైతే ఈ చికెన్ ముక్కలు ఇందాక మనం కలిపేసుకొని పెట్టుకున్నాం అన్నీ కూడా ఇందులో అయితే మనం కంప్లీట్గా అయితే వేసుకుందాం. చూడండి ఇదంతా కూడా మనం వేసుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా అయితే వేసుకోండి. ఈ చికెన్ ముక్క అంతా రోస్ట్ అవ్వాలి, బాగా రోస్ట్ అవ్వి బాగా కాలాలి. అప్పుడే ఈ చికెన్లో ఉన్న రోస్ట్ పీస్ అంతా కూడా మనకి కనబడి బాగుంటుంది. సో ఇప్పుడు మనకి ఎంత కావాలంటే అంత చికెన్ అన్నది వేసుకోవచ్చు. ఈ Chicken Fried Rice ఇది చాలా మంచి టేస్ట్ ఉంటుంది, compulsary గా try చేయండి. ఇప్పుడైతే ఇది అటుపక్క అయితే ఫ్రై అయింది కాబట్టి మనం చిన్నగా కలిపేసుకుందాం.
ఇప్పుడైతే అటుపక్క ఫ్రై అయిపోయింది కాబట్టి తిప్పేసుకున్నాము. చూడండి, ఈ చికెన్ ముక్క అయితే రోస్ట్ అవుతూనే మనకి ఈ Chicken Fried Rice అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ అన్నది ఉండాలి. ఇంకా చికెన్ అన్నది చిన్న ముక్కలుగా కోసుకొని బాగా రోస్ట్ అవ్వాలి, అంతే మనకు సరిపోతుంది. ఈ చికెన్ అన్నది రోస్ట్ అయిపోయింది కాబట్టి మనం ఒక ప్లేట్లో అయితే తీసుకుందాము. సో ఇప్పుడైతే మనం గ్యాస్ అన్నది ఆఫ్ చేసుకుందాం. ఇంతే, ఇలాగే ఈ చికెన్ అన్నది బాగా రోస్ట్ అవ్వాలి. చూడడానికి చికెన్ అన్నది స్పైసీగా ఉంది, ఇంకా దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చికెన్ అనేది రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ అనేది ఫ్రై అయిపోయింది కాబట్టి మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాము. ఇది చూడడానికి చాలా రుచిగా ఉన్నది, ఇంకా స్పాంజీ స్పాంజీగా ఉన్నది అనమాట ఇవన్నీ కూర. ఇప్పుడు దీన్ని నేను చిన్నగా టేస్ట్ చేస్తా. చాలా బాగా ఉడికింది, పర్ఫెక్ట్గా ఉడికింది అన్నమాట. సో ఈ విధంగా ఇలా ఉడకాలి మన చికెన్ అన్నది. ఇప్పుడైతే మనం దీన్ని కొంచెం పక్కన పెట్టుకుందాము. ముందుగా గ్యాస్ అనేది ఎలా పెట్టుకొని కడాయి అన్నది పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఈ నూనె అన్నది వేడైంది కాబట్టి మనం ముందుగా ఇందాకలో మనం చికెన్ అన్నది చేసుకున్నాం కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకుందాము. ఈ చికెన్ అనేది మనం చాక్ తోటి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ చికెన్ని కూడా మనం కొంచెంసేపు ఫ్రై అవ్వనిద్దాము. కడాయిలో నూనె అన్నది వేస్తాం కాబట్టి ఇది ఫ్రై అవ్వనిద్దాము. మీరైతే ఇది కన్ఫర్మ్గా నా ఛానల్ చూసి try చేయండి, చాలా మంచి టేస్ట్ అన్నది ఉంటుంది, నిజం చెప్తున్నాను. ఇందులోకి మనం క్యాప్సికమ్ అన్నది వేసుకుందాము. ఈ క్యాప్సికమ్ అన్నది మనకి చేదు అన్నది ఉండదు, ఇంకా కారం అన్నది ఉండదు. సో ఈ క్యాప్సికమ్ అన్నది ఎక్కువ మందికి నచ్చదు, కారం అన్నది ఉంటుంది, చేదు ఉంటుందని. ఇవేటి ఉండదు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది క్యాప్సికమ్ అన్నది. సో ఇప్పుడు మనం క్యాప్సికమ్ కూర వేసుకున్నాము. క్యాప్సికమ్ కూర ఆల్రెడీ కలిపేసుకుంటున్నాం కాబట్టి ఇందులోకి మనం కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు అన్నిటిని కూడా ఇందులో అయితే ఫస్ట్ మనం వేసేసుకుందాము. ఇదంతా కూడా ఉల్లిపాయలు సన్నగా కోసుకొని అయితే మనం పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా వేస్తాము మనం. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వనిద్దాము. ఇది చూడడానికి మనం అంతా వేస్తాం కాబట్టి ఇప్పుడు మనం కొత్తిమీర ఇంకా పుదీనా రెండు కలిపి అయితే వేసేసుకుందాం మొత్తం. ఈ రెండు వేసుకున్నాం కాబట్టి చూడండి ఎంత బాగుందో ఆ కలర్ అన్నది, చాలా చాలా బాగుంది కదా చూడడానికి. ఇప్పుడు మనం ఒకసారి ఇదంతా కలిపేసుకుందాము. ఇదంతా కూడా చాలా tasty గా ఉంది చూడడానికి. ఇందులోకి మనం బాగా ఫ్రై అయింది కాబట్టి మనం ఇందాక మనం బాస్మతి రైస్ ఉంది కదా, అదంతా కూడా మనం కుక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ అన్నిటిని కూడా ఇందులో అయితే వేసుకుందాము.
మీకు నచ్చిన క్వాంటిటీ అంత వేసుకోండి బాస్మతి రైస్ అన్నది. ఇదంతా కూడా బాస్మతి రైస్ ఫుల్గా అయితే వేసేసుకుందాం. మనం ఈ అన్నాన్ని అంతా వేసుకున్నాం కాబట్టి ఒకసారి మనం కలిపేసుకుందాము. బాస్మతి రైస్ చూడడానికి ఎంత బాగుందో కదా, ఈ ఫ్రైడ్ రైస్ కూడా అంతే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ అన్నం కూర వేసుకున్నాం కాబట్టి ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇదంతా కూడా ఫుల్గా మిక్స్ అవ్వాలి. మనం చికెన్ అవన్నీ వేసాం కదా, క్యాప్సికమ్ అదంతా కూడా ఈ బాస్మతి రైస్కి అయితే కలాలి. ఇప్పుడు మనం ఈ విధంగా మీకు వీడియోలో చూపిస్తున్నట్టయితే ఫుల్గా అయితే కలుపుకోండి. మనం వెనిగర్ అయితే వేసుకుందాము. చూడండి, వెనిగర్ కొద్దిగా వేస్తేనే చాలు, వెనిగర్ అనేది ఎక్కువ తినకూడదు కాబట్టి కొద్దిగా వేస్తే చాలు అన్నమాట. ఇప్పుడు వెనిగర్ వేస్తాం కాబట్టి సోయా సాస్, ఈ సోయా సాస్ కూడా ఇందులో అన్నది వేసుకుందాము. సాస్లను మనం కొద్ది కొద్దిగా వేసుకుందాం, మన హెల్త్ గురించి కూడా ఆలోచించుకొని సాస్లను కొద్ది కొద్దిగా వేసుకుందాము. అలాగే ఈ చిల్లీ సాస్ కూడా మనకి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిల్లీ సాస్ వేస్తాం కాబట్టి లాస్ట్లో మన టమాటీ సాస్, ఈ టమాటీ సాస్ వేయడం వల్ల మంచి టేస్ట్ అన్న వస్తుంది. ఇవన్నీ సాస్లు వేస్తాం ఫుల్గా. అలాగే ఉప్పు కూడా మీ టేస్ట్కి సరిపడంత అయితే వేసుకోండి. ఇప్పుడైతే మనం ఒకసారి కలిపేసుకుందాం ఇదంతా కూడా. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మీరు కలుపుకోండి. సో ఇప్పుడైతే మనం అంతా ఇదంతా సాసులు కూడా దానికి పట్టేటట్టుగా మనమైతే ఒకసారి కలిపేసుకుందాం. ఇది చూడడానికి ఈ వేడి వేడి కడాయిలోనే తినాలనిపించేస్తుంది నాకు. అలాగే దీనికి ఉల్లిపాయలు ఇంకా నిమ్మకాయ పెట్టుకొని తింటే చాలా మంచి టేస్ట్ అన్నది వస్తుంది. సో ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లోనే కన్ఫర్మ్గా try చేసుకోండి. ఈ వీడియోని మీరు ఫస్ట్గా చూస్తున్నట్టయితే మన ఛానల్ని subscribe చేయండి, అలాగే like చేయండి అనమాట. నేను చేస్తున్న వీడియోస్ అన్నిటిని కూడా like చేసి ఎలా ఉందో comment చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే ఇది అయిపోయింది కాబట్టి మనం ముందుగా ఫస్ట్ గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. ఇదైతే ఈ chicken fried rice అయితే మన ఇంట్లో ఈజీగా tasty గా అయిపోతుంది. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఏమైనా తినాలనిపిస్తుంది అన్న కూడా ఈజీగా అయిపోద్ది అప్పటికప్పుడే. Chicken fried rice మీ ఇంట్లో కన్ఫర్మ్గా అయితే try చేసుకోండి. అలాగే మనం ఈ chicken fried rice అంతా కూడా సర్వింగ్ ప్లేట్లో అయితే వేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని సర్వింగ్ ప్లేట్లో అయితే వేస్తాను. ఇది చూడడానికి చాలా మంచి వాసన అయితే వస్తుంది. ఇది టేస్ట్ పర్ వచ్చేసి చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. కలర్ పర్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్. ఇంక నేను ఇప్పుడు టేస్ట్ చేయాలి. మా వాసన కూడా హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఇందులోకి మనం ఉల్లిపాయలు, మీకు చెప్పాను కదా ఉల్లిపాయలు ఇంకా నిమ్మకాయ పెట్టుకుని తింటే చాలా బాగుంటుందని. ఇదైతే చూడండి ఎంత పొడి పొడిగా ఉందో కదా, డాబా స్టైల్లో లాగే ఉంది, కానీ అది మన ఇంట్లోనే చేసాము. చాలా మంచి టేస్ట్ అనేది ఉన్నది. ఇప్పుడైతే మీకు నేను టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తాను. చూడండి పొగలను వస్తుంది కదా, నేనైతే టేస్ట్ చేస్తాను.
చాలా బాగుంది, super ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లోనే ఎలాంటిది అయితే చేసుకోండి. చాలా మంచి chicken fried rice, అది మన ఇంట్లోనే ఈజీగా tasty గా అయితే దొరుకుతుంది. సో దీన్ని compulsary గా మీ ఇంట్లోనే అయితే try చేయండి ఫ్రెండ్స్. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే like చేయండి, share చేయండి, subscribe చేయండి. అలాగే ఇది ఎలా చేసినా కూడా comment బాక్స్లోనే అయితే చెప్పండి. Okay friends, bye.